నమస్కారం, welcome to జనం కోసం జర్నలిజం న్యూస్.
హన్మకొండ జిల్లా శాయంపేట మండలం తహరాపూర్ మందారపేట గ్రామంలో శివాలయం గజస్తంభ ప్రతిష్టాపన కార్యక్రమం జరిగింది. అందులో భాగంగా గణపతి పూజ, పుణ్యవచనం, పంచగవ్య వేలానము, ప్రశాసనం, దీక్ష కంకణధారణం, అఖండ దీపారాధనం, మృతికా వాస్తు యోగిని నవగ్రహ మండల రచనం, స్థాపనం, ప్రసాద వినియోగం, సర్వతో భద్ర మండల రచనం, దేవస్థానం అగ్ని అగ్ని ప్రతిష్టాపిత దేవతా హవనములు, జలాదివాసము, పూజ, హారతి, ప్రసాద వినియోగంలో భాగంగా స్థాపిత దేవతా మండల అభిషేకం, గ్రామ ప్రజలచే ధ్వజస్తంభంపై పాలు నీళ్లు పోయించుట, దంపతులచే నవగ్రహ హవనములు, రుద్ర హవనములు, శ్రీ సీతారామచంద్ర స్వామి హవనములు, లక్ష్మీ హవనములు, పూజ, హారతి, ప్రసాద వినియోగం జరుగును. కార్యక్రమంలో ఆలయ చైర్మన్ పున్నం పురుషోత్తం రెడ్డి, మల్లేష్, రాజేందర్, తిరుపతి, బండారి భిక్షపతి తదితరులు పాల్గొన్నారు.
భగవాన్
పరాజగణాపతి స్వాహా.
స్వాహా సోమో దీర్ఘం సోమో అర్వంతమాశం సోమో వీరంకర్మణ్యం దదాతు రాజన్యం విదర్శకం సవేగం చతుష్కమయోదా
సోమో దీర్ఘం సోమో అర్వంతమాశో సోమో వీరంకర్మణ్యం దదాతు ధన్యం విదర్శకం సవేగం చతుష్కమయోదా
గణపతి బ్రహ్మవామే కవిం కవీనామపమశ్రవర్తమా
జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనుశృణ్వన్నోతిభిస్సేదసాదనగ్ర స్వాహా.
క్షేత్రవదనామైకం హితేనే ఉదయామసే వాసో శివో భవానః
రాజాభయంకర స్వాహా. తత్వేమహే ప్రతిదన్నో స్వజన్న యద్విపదే చతుష్పదే స్వాహా.
చతుష్పదే స్వాహా. ఓం బ్రహ్మణే స్వాహా. ఓం సోమాయ స్వాహా. ఓం ఈశానాయ స్వాహా. ఓం ఇంద్రాయ స్వాహా. ఓం అగ్నయే స్వాహా. ఓం యమాయ స్వాహా. ఓం నిరృతయే స్వాహా. ఓం అశ్వభ్యాం స్వాహా. ఓం విశ్వేభ్యో దేవేభ్య స్వాహా. ఓం సప్తయక్షేభ్య స్వాహా. ఓం విష్ణవే స్వాహా. ఓం సదాయ స్వాహా. ఓం మృత్యురోగేభ్యః స్వాహా. ఓం గదాయ స్వాహా. ఓం త్రిశూలాయ స్వాహా. ఓం వజ్రాయ స్వాహా. ఓం శక్తయే స్వాహా. ఓం జమదగ్నయే స్వాహా. ఓం వశిష్ఠాయ స్వాహా. ఓం అత్రయే స్వాహా. ఓం అరుంధత్యై స్వాహా. ఓం తత్వమసి త్వమేవ కేవలం కర్తాసి త్వమేవ కేవలం భర్తాసి త్వమేవ కేవలం కర్తాసి త్వమేవ సర్వం ఖల్విదం బ్రహ్మాసి త్వం సాక్షాదాత్మాసి నిత్యం స్వాహా. ఋతం వచ్మి సత్యం వచ్మి స్వాహా. అవతు మాం అవవక్తారో అవశ్రోతారో అవదాతారో అవధాతారో అవానుతారో శిష్యో అవపశ్చాత్తాత్ అవపురస్తాద్ అవోత్తరాతాద్ అవదక్షిణాత్తాద్ అవచోర్ధ్వాత్తాద్ అవాధరాత్తాద్ సర్వతో మాం పాహి పాహి సమంతాత్ స్వాహా.
అవదక్షిణాత్తాద్ అవచోర్ధ్వాత్తాద్ అవాధరాత్తాద్ సర్వతో మాం పాహి పాహి సమంతాత్ స్వాహా. స్వాహా.
ప్రదోషిగణేభ్యో అధ్వరేతనాచ
సర్వం జగద్వయి ప్రత్యేతి భూమిరాపో నలో విలోమర్వా చత్వారి వాక్పరామి స్వాహా.
పాంచా ప్రత్యేతి మమ భూమిరాపో విలోమనోర్వా మమ చత్వారి వాక్ స్వాహా. మమ మమ శక్తిత్రయా
ఓం ఏకదంతాయ ధీమహి తన్నో దంతిః ప్రచోదయాత్ స్వాహా.
స్వాహా. ఏకదంతం
ఏకదంతం చతుర్హస్తం పాశమంకుశధారిణం రథం చ వరదం వస్తే బిభ్రాణమూషకధ్వజం రక్తర్ణం గోకరం శూర్పకర్ణకం రక్తవాసనం రక్తగంధానులిప్తాంగం రక్తపుష్పై.
సద్యోజాతం ప్రపద్యామి సద్యో బలప్రమదనాయ నమః సర్వభూతదమనాయ నమో మనోబల.
శన్నో దేవీరభిష్టయ ఆపో భవంతు వేదే సంయోరభిస్రవంతనః. నమో బ్రహ్మణ్య దేవాయ గోబ్రాహ్మణహితాయ చ జగద్ధితాయ కృష్ణాయ గోవిందాయ నమో నమః. ఈ తహరాపూర్ మాందార్పేట గ్రామంలో శ్రీ నీలకంఠేశ్వర స్వామి దేవాలయం, రామచంద్ర స్వామి దేవాలయంలో శివాలయం ముందర ధ్వజస్తంభ ప్రతిష్టా కార్యక్రమం నిన్న, ఈరోజు, రేపు, అలాగే విజయగణపతి ప్రతిష్టా కార్యక్రమం కూడా జరుగుతుంది. నిన్న మండల ఆసాదనము, జలాధివాసం జరిగింది. ఈరోజు సామూహిక హవనాలు జరిగాయి. ఇప్పుడు ధాన్యాధివాసం, శయ్యాధివాసం, ఫలపుష్పాధివాసాలు జరుగుతాయి. ఆ తర్వాత రేపు తొమ్మిది గంటల యాభై నిమిషాలకు యంత్ర ప్రతిష్ట, ధ్వజస్తంభ ప్రతిష్ట, విజయగణపతి ప్రతిష్టా కార్యక్రమం, హోమాలు, పూర్ణాహుతి, ఆశీర్వచన కార్యక్రమం జరుగుతాయి. ఇది లోక కళ్యాణార్థం చేస్తున్నాము. అందరూ కూడా సర్వే జనా సుఖినో భవంతు. సామూహిక హవనాల్లో ఒక ఐదు వందల మంది దాకా దంపతులు వచ్చి కూర్చొని ఈ హోమ కార్యక్రమాలు చేసుకున్నారు. దాదాపుగా ఆరైదు వందల మంది దాకా భక్తులంతా వచ్చి ఈ కార్యక్రమాన్ని వీక్షించినారు. ఇప్పుడు కూడా సాయంకాలం ధాన్యాధివాసాన్ని కూడా అధిక సంఖ్యలో భక్తులు వస్తున్నారు. రేపు తొమ్మిది గంటల యాభై నిమిషాలకు యంత్ర ప్రతిష్ట, విగ్రహ ప్రతిష్ట, ధ్వజస్తంభ ప్రతిష్టా కార్యక్రమం, పరిపూర్ణాహుతి కార్యక్రమం ఉంటాయి. రేపు అన్నదానం కూడా జరుగుతుంది. అధికమైన సంఖ్య లోపల భక్తులంతా కూడా వచ్చేస్తారు. ఈ యొక్క రామచంద్ర ఆ భక్తులందరూ కూడా రామచంద్ర స్వామి, నీలకంఠేశ్వర స్వామి యొక్క ఆశీస్సులు ఉండాలని చెప్పని కోరుచున్నాను. సర్వే జనా సుఖినో భవంతు.